First time ఒక విషయం ఏంటంటే ఇంత పాజిటివ్ రెస్పాన్స్ ఈ మధ్య కాలంలో ఒక మూవీకి రావడము నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
రైట్.
ఎలా అనిపిస్తుంది ఆడియన్స్? బ్లాక్ బస్టర్ ఇది, ముందే హిట్ బ్లాక్ బస్టర్ అనేసి ముందే చెప్పేస్తున్నారు కామెంట్స్ కూడా.
<laughs> యా, వెల్, ఫస్ట్ ఆడియన్స్కి thank you చెప్పాలి. మోర్ దెన్ ఎనీథింగ్ చాలా చాలా సాటిస్ఫాక్షన్ ఉంది. సినిమా యాక్సెప్ట్ చేసేటప్పుడు చిన్న భయం ఉండింది. It's a very realistic film, very honest movie. ఎక్కడ సినిమాటిక్ లిబర్టీస్ తీసుకోకుండా ఒక చెప్పిన స్టోరీ ఇది. సో భయం ఉండింది, అంటే యాక్సెప్ట్ చేస్తారా లేదా అని. బట్ ఇవాళ ట్రైలర్స్, టీజర్స్ అని రిలీజ్ అయ్యాక అదే చాలా ఫ్రెష్గా ఫీల్ అవుతున్నారు, ఆ ఆనెస్టీయే. So I'm very very happy. ఎందుకంటే ట్రైలర్ ఏదైతే మూడ్లో ఉందో సినిమా అదే మూడ్లో ఉంటుంది. సో డెఫినెట్గా ట్రైలర్ నచ్చిందంటే సినిమా కూడా బాగా లైక్ చేస్తారని బాగా నమ్ముతున్నాను.
సో మీరు అన్నారు అంటే ఎలా యాక్సెప్ట్ చేస్తారో లేదో అనేసి మీకే డౌట్ ఉంటుంది. మరి ఏ ధైర్యంతో ఒప్పుకున్నారు? ఒప్పుకోక ముందైతే మీకు తెలియదు కదా యాక్సెప్ట్ చేస్తారని.
అంటే నాకు పర్సనల్గా ఆనెస్ట్ ఫిల్మ్స్ చాలా ఇష్టం. As an Actor ఒక రియలిస్టిక్ అప్రోచ్తో క్యారెక్టర్కి కావాల్సిందే చెప్పి ఆ అట్మాస్ఫియర్ ఒక యాక్టర్ చుట్టూ, అంటే ఒక మిడిల్ క్లాస్ స్టోరీ అంటే కంప్లీట్గా ఎన్వైర్న్మెంట్ వెరీ రియలిస్టిక్గా ఆ అప్రోచ్తో తీయటం నాకు బాగా ఇష్టం.
okay.
సో కథ చెప్పినప్పుడు అది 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 అనిపించింది. అండ్ నేను నిన్ను కోరి చూశాక నాకు శివాలో ఆ అప్రోచ్ బాగా నచ్చింది. నిన్ను కోరి క్లైమాక్స్ చాలా అన్యూజువల్గా ఉంటుంది.
యా.
యాక్చువల్గా చెప్పాలంటే తెలుగు సినిమా ప్యాటర్న్లో చూస్తే కలిసిపోవాలి hero heroine, but it was done in a very natural way and audience కూడా బాగా రిసీవ్ చేశారు. సో ఆ అప్రోచ్ చూసి డెఫినెట్గా శివతో ఒక సినిమా తీయాలి. నాకు లవ్ స్టోరీస్ అంటే బాగా ఇష్టం అండ్ రియలిస్టిక్ లవ్ స్టోరీస్ అంటే ఇంకా బాగా ఇష్టం. సో శివాని అప్రోచ్ అవటం, తను నాకు ఈ స్టోరీ చెప్పటం, అక్కడ ఎగ్జైట్ అయ్యి తన అప్రోచ్ బాగా నచ్చి, సో ఈ ఇవి బేసిక్గా డైరెక్టర్ కాన్ఫిడెన్స్ చూసి ఈ సినిమా చేయాలి, దానికి కథ మీద చాలా క్లారిటీ ఉంది అండ్ నా type of film making Shiva approach. So yeah, అక్కడ
మీరు చెప్పినట్లుగా నిన్ను కోరిలో క్లైమాక్స్ నిజంగా అన్యూజువల్. ఇది వచ్చేసి ఇంగ్లీష్ మూవీస్, హిందీ మూవీస్లో ఎక్కువ చూస్తాం, వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు.
అవును,
కానీ మన వాళ్ళు చాలా మెచ్యూర్డ్ అయిపోయారు ఇప్పుడు, అలాంటివి కూడా యాక్సెప్ట్ చేస్తున్నారు, అందుకే చేంజ్ అనుకోవచ్చు. సో ఈ క్యారెక్టర్ గురించి మాట్లాడుకుంటే స్పెషల్గా దీంట్లో మీరు క్రికెట్ కూడా బాగా ఆడారు.
యా,
అండ్ మీరు చెప్పారు కూడా కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్లో దానికోసమని స్పెషల్గా ట్రైనింగ్ అది ఇది కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టారనేసి.
అవును అవును,
సో ఎలా అనిపించింది దానికోసం ఒక హోంవర్క్ అంటూ ఏదైనా చేశారా to look like that?
yeah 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 before Majili నాకు క్రికెట్ నాలెడ్జ్ జీరో, అంటే క్రికెట్ అసలు ఆడను.
అబ్బాయిలకు క్రికెట్ నాలెడ్జ్ ఉండకపోవడమా?
I'm one of those very rare <laughs> few.
okay.
But yeah, so 4-5 months shooting ముందు ప్రాక్టీస్ తీసుకొని, played with Ranji player, coaching తీసుకొని, కొన్ని మ్యాచెస్ ఆడి, ఆ క్రికెట్ బాడీ లాంగ్వేజ్ ఏంటో, ఐపీఎల్ మ్యాచెస్ ఇవన్నీ యూట్యూబ్లో చూడటం. తమ్ముడికి క్రికెట్ అంటే బాగా ఇష్టం, సో తనతో మాట్లాడటం, సో ఈ ఎక్సర్సైజ్ అన్నీ జరిగినాయి.
అవును.
So yeah, by I think 4 months తర్వాత I could play some good cricket. Yeah.
So దీంట్లో వచ్చేసి 2 డిఫరెంట్ షేడ్స్ కనిపిస్తాయి మీలోనే. అంటే ఒక 2 యంగ్ బాయ్గా, అంటే ఆల్మోస్ట్ నేను కొన్ని డైలాగ్స్ కూడా విన్నాను, 19 ఇయర్స్కి అన్నీ చూసేసాడు, అన్నీ చేశాడు. సో ఇలాంటివన్నీ కూడా చేసేటప్పుడు అంటే ఇది ఒక ధైర్యం అనిపించింది. అలాంటివి చాలా రేర్, ఈ మధ్య సినిమాల్లో ఎక్కువ వస్తున్నాయి, కాకపోతే అలాంటివి చాలా rare. And lip lock scenes కావచ్చు, చాలా ఉన్నాయి అలా చెప్పుకోవాలంటే. సో ఎలా అనిపించింది అలాంటివన్నీ యాక్సెప్ట్ చేసేటప్పుడు?
ఏముంది, అది క్యారెక్టర్కి అవసరం, సినిమాకి అవసరం. అండ్ శివ షూట్ చేసే స్టైల్ is very very రియల్గా తీస్తాడు. ఎక్కువ వల్గారిటీ లేకుండా ఒక క్లాస్ అప్రోచ్తో తీస్తాడు. విజువల్ ఎస్థెటిక్ కూడా చాలా బాగుంటుంది. సో నాకు ఎక్కడ అన్కంఫర్టబుల్గా అనిపించలేదు. అండ్ మీరు రేపు సినిమా చూసాక అది ఎందుకు చేసామో కూడా అర్థం అవుద్ది. ఊరికే అది చేయాలని చేయలేదు, అది ఆర్గానిక్గా స్క్రిప్ట్కి అవసరమైంది. So that's why I did it.
Okay. So ఇందులో వచ్చేసి కంప్లీట్ మిడిల్ క్లాస్ అబ్బాయిలా కనిపిస్తారు.
Yeah,
అండ్ ఒక షేడ్ వచ్చేసి ఒక యంగ్ బాయ్గా, ఒక ప్లే బాయ్గా, what ever ఏదైనా అనుకోవచ్చు.
play boy కాదు, not a play boy at all.
ఓకే Okay, ఒక young boy అనుకుందాం.
Yeah, yes, young.
So Love breakup అలాంటిది ఏమైనా ఉంటుందా దీంట్లో?
చెప్పలేను అది,
చెప్పలేరు. సో ఓకే, పెయిన్ ఉంటుంది.
కానీ పెయిన్ ఉంటుంది. యా,
సో లవ్ ఉంటుంది, పెయిన్ ఉంటుంది.
ఉంటుంది. ఎస్,
ఓకే, లవ్ ఉన్న చోట పెయిన్ ఉంటుంది, పెయిన్ ఉన్న చోట లవ్ ఉంటుంది అన్నట్లు ఉంటుంది.
అవును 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 అవును,
సో శామ్ వైఫ్గానే మీకు యాక్ట్ చేశారు.
రైట్.
సో ఎలా అనిపించింది? అంటే ఫస్ట్ టైం కదా మీ మ్యారేజ్ తర్వాత వైఫ్గా జనాలు అనుకున్నారు, అలాగే కొంతమంది భార్యాభర్తలు ఆన్ స్క్రీన్ చూడడం ఏంటని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇప్పుడు వాళ్ళ దగ్గర నుంచి కూడా కాంప్లిమెంట్స్ వస్తున్నాయి. సో మీకు ఎలా అనిపించింది అలా వర్క్ చేయడం?
Well, very special. మళ్ళీ ఎప్పుడు ఈ మూమెంట్స్ వస్తాయో నాకు తెలీదు. అండ్ మనం ఏదైతే ఎలాంటి సినిమా చేయాలనుకున్నామో పెళ్ళి తర్వాత, కరెక్ట్గా అలాంటి రోల్స్ శివ మాకు ఇచ్చాడు. So we felt very happy. And డెఫినెట్గా ఈ రోల్ అటెంప్ట్ చేస్తే మంచి పేరు వస్తుందని ఆ కాన్ఫిడెన్స్ అయితే ఉనింది. Because typical husband and wife కూడా కాదు. పెళ్ళి తర్వాత ఒక అరేంజ్ మ్యారేజ్ పెళ్ళి తర్వాత రిలేషన్షిప్ ఎలా ఉంటుంది, ఒక హస్బెండ్ అండ్ వైఫ్ మధ్యన ఎలా అడ్జస్ట్ అవుతారు, చాలా ఏదో ఒక తెలియని డిస్టెన్స్ ఉంటుంది, ఆ డిస్టెన్స్ ఎలా కవర్ అవుద్ది, ఈ టాపిక్స్ అన్నీ ఎవరు ఇప్పటి వరకు నరేట్ చేయలేదు, చెప్పలేదు. సో డెఫినెట్గా చాలా ఫ్రెష్గా ఉంటుంది. అండ్ మనిద్దరం చేస్తే ఇంకా ఫ్రెష్గా ఉంటుందని ఆ నమ్మకం అయితే ఉండింది. So all the moments are very special. చేయటం చాలా చాలా ఆనెస్ట్గా రియల్గా తీశాడు శివ. సో I think మనం తర్వాత ఈ cinema will be very close to my heart. Yeah.
So marriage తర్వాత నాగ చైతన్య చాలా మెచ్యూర్డ్గా కనిపిస్తున్నాడు. చాలా అంటే ముందు నుంచి కూడా మీరు కొంచెం కామే, బట్ కాకపోతే చాలా మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నారు అనేసి ఒక కామెంట్స్ కూడా చూస్తున్నాం అండ్ జనాలు కూడా అంటున్నారు, ఫ్యాన్స్ కూడా. సో మ్యారేజ్కి ముందు ఇలాంటి క్యారెక్టర్స్ మీకు ఎప్పుడు రాలేదా? వచ్చినా మీరు ఒప్పుకోలేదా?
రాలేదు, నిజంగా రాలేదు, రాలేదు.
రాలేదా? నమ్మొచ్చు, ఎందుకంటే సడన్గా లైఫ్లో ఎలాంటి చేంజ్ వచ్చిందో అలాంటి చేంజ్ మూవీలో కూడా చూడొచ్చు. అంటే స్టోరీ పరంగా కాకుండా ఒక హస్బెండ్ క్యారెక్టర్.
యా, డెఫినెట్లీ నాకు రాలేదు.
రాలేదా?
వచ్చుంటే నాకు ఇష్టం, ఇలాంటి ఇంటెన్స్ క్యారెక్టర్స్ నాకు బాగా ఇష్టం. ఒక మూడ్తో, ఒక ఇమోషన్తో చెప్పే మాట్లాడే క్యారెక్టరు, ఎక్కువ డైలాగ్స్ లేకుండా, more with the feel. But నిజంగా రాలేదు. I'm lucky. Well, yeah, ఈ టైంలో రావటం.
okay ఓకే. సో ఈ మూవీలో 2 షేడ్స్ అని చెప్పాను కదా, అది మనం మాట్లాడుకున్నాం కదా.
రైట్.
సో మీకు బాగా నచ్చిన షేడ్?
ఆ యంగర్ షేడ్ అనేది చేశాను ఇంతకుముందు, ప్రేమంలో కొంతవరకు ట్రై చేశాను అండ్ ఆల్ that. But ఈ పెళ్ళి తర్వాత ఈ షేడ్ నేను ఎప్పటి వరకు అటెంప్ట్ చేయలేదు. ఇంత ఫుల్ లెంత్లో. మనంలో ఒక చిన్న ఎపిసోడ్ ఉండింది, బట్ ఇంత డెప్త్లో ఇంత ఇంటెన్సిటీతో అటెంప్ట్ చేయలేదు. సో నాకు అది బాగా ఇష్టం. It was very challenging as an actor. డెఫినెట్గా ఆడియన్స్ నన్ను ఒక కొత్త స్టైల్లో చూడబోతున్నారని బాగా నమ్ముతున్నాను. So the second shade is definitely more exciting for me as an actor.
Okay. So real లైఫ్లో వైఫ్ అండ్ హస్బెండ్గా ఉన్న మీకు అండ్ రియల్ లైఫ్లో మీకు చూపించిన ఆ స్టోరీకి సో ఏదైనా కామన్ పాయింట్ ఉందా ఒకటి?
Zero, zero.
అస్సలు ఏదీ లేదా?
ఇక్కడ సినిమాలో అసలు మాట్లాడుకోవటం చాలా తక్కువ, ఫైటింగే ఎక్కువ, రొమాన్స్ తక్కువ. సో ఇలాంటి షేడ్స్ ఉంటాయి సినిమాలో, but real life completely opposite.
So ఇంకొక డౌట్ ఏంటంటే, నాకు ఇలాంటి మూవీస్ ఒప్పుకోవాలంటే ముందైతే ఆలోచిస్తారు మీరు చెప్పినట్లుగా, కొంచెం డౌట్ అంటే wife and husband on screen చూస్తే నచ్చుతారో నచ్చరో జనాలు అనేసి మీరు ఒప్పేసుకున్నారు. అండ్ ఇంకొకటి దివ్యాంశ కూడా కొత్త అమ్మాయే.
అవును.
సో ఆ క్యారెక్టర్ కూడా బాగా, తన క్యారెక్టర్ కూడా చాలా డెప్త్ ఉన్న క్యారెక్టర్ అని విన్నాను.
యా,
సో ఎలా ఒప్పుకున్నారు అంటే దానికి కూడా ధైర్యం కావాలి, ఎందుకంటే మంచి మూవీకి ఒక కొత్త అమ్మాయిని తీసుకోవాలనుకుంటే కూడా ఆలోచించాలి బాగా. సో ఎలా?
అంటే ఒక లవ్ స్టోరీకి మామూలుగా ఒక కొత్త అమ్మాయి యాడ్ అవుతే అండ్ అది క్లిక్ అవుతే అది చాలా ఫ్రెష్గా ఉంటుంది ఆడియన్స్కి. ఇప్పుడు నాకు శామ్కి ఏమాయ చేసావే తర్వాతే కదా పేరు వచ్చింది. ఆ టైంలో మన ఇద్దరం ఫ్రెష్ పేరే కదా.
Yeah yeah
so అలాగే ఒక లవ్ స్టోరీకి డెఫినెట్గా కొత్త కాస్టింగ్ యాడ్ అవుతే చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎందుకంటే ఒక ఇన్నసెన్స్ ఉంటుంది కొత్త కాస్టింగ్లో. Usually if we cast someone already ఒక 20-30 ఫిల్మ్స్ చేసిన యాక్టర్ కాస్ట్ చేస్తే ఆ దివ్యాంశ కైండ్ ఆఫ్ రోల్లో ఒక ఇంప్రెషన్ ఉంటుంది.
ఓకే.
ఆడియన్స్కి ఆల్రెడీ థియేటర్కి వచ్చే ముందు ఓకే సో అండ్ సోనా ఇలా ఉంటుంది సినిమా, ఇలా ఉంటుంది స్టోరీ. బట్ ఒక కంప్లీట్ న్యూ అమ్మాయిని కాస్ట్ చేస్తే ఒక క్యూరియాసిటీతో వస్తారు, ఏంటి ఎలా ఉండబోతుంది స్టోరీ. పైగా దివ్యాంశ క్యారెక్టర్ ఒక నార్త్ ఇండియన్ అమ్మాయి, ఒక నేవీ ఆఫీసర్ ఫ్యామిలీ నుంచి వచ్చి వైజాగ్లో సెటిల్ అవుద్ది. సో ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టరే చాలా కొత్త క్యారెక్టర్, తెలుగు ఆడియన్స్ ఎప్పుడు చూడలేదు, with this North Indian shades and Vizag shades రెండు మిక్స్ అయ్యి. సో అందుకే కొత్త కాస్టింగ్ చేయటం అనేది యాప్ట్ అని నా personal feeling.
Okay.
This is Lavanya Tripathi.
నేను మీ Sai Dharam Tej.
This is Niharika Konidela.
And don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Please subscribe iDream.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Please do subscribe to iDream.
Don't forget to subscribe to iDream.
Please subscribe to iDream Media.